హాయ్ అండి, నమస్తే. Welcome to Shanti kitchen. ఈరోజు రెసిపీ ఉల్లి పులుసు. ఈ విధంగా ఉల్లిపాయలతో పులుసు చేసుకుంటే అన్నంలోకి టేస్ట్ చాలా బాగుంటుంది. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ఆవాలు, కొంచెం మెంతులు, జీలకర్ర, చిన్న ముక్కలు కట్ చేసుకున్న అల్లం, ఎండుమిర్చి, అలాగే వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. ఒక మూడు నాలుగు పచ్చిమిర్చిని కూడాను కట్ చేసేసుకుని కొంచెం ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాతను ఆనియన్స్ కూడాను కట్ చేసి మనం మధ్యలో కాటు పెట్టుకొని ఆనియన్ని ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక రెండు బెండకాయలను కూడాను ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ కొంచెం ఫ్రై అయితే సరిపోతుంది. అలాగే ఒక రెండు టమాటాలని కట్ చేసేసుకోవాలి. తగినంత సాల్టు, పసుపు, అలాగే ఒక స్పూన్ కారం, ధనియా పౌడరు, కొంచెం బెల్లం వేసుకోవాలి. పులుసులో బెల్లం వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. బెల్లం వేసి అంతా ఒకసారి కలిపి మూత పెట్టి టమాటా అంతా కూడాను పూర్తిగా మగ్గనివ్వాలి. ఈ విధంగా టమాటా అంతా మగ్గిన తర్వాతను చిన్న నిమ్మకాయ సైజు అంతా చింతపండుని నానబెట్టి చింతపండు రసం వేసుకుని ఒకసారి కలిపి ఉడకనివ్వాలి. మధ్యలో ఒకసారి కలుపుకుంటూ చూసుకోవాలి. మనకి ఆనియన్ అంతా కూడాను బాగా ఉడకాలి. ఈ విధంగా అంతా ఉడికిన తర్వాతను ఒకసారి కలిపి మనం టేస్ట్ని చూసుకోవాలి. పులుసు అంతా ఈ విధంగా కొంచెం దగ్గరికి అయిన తర్వాతను ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ విధంగా ఉల్లి పులుసుని తయారు చేసుకుంటే వేడివేడి అన్నంలోకి టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ ఉల్లి పులుసుని ఈ విధంగా తయారు చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసుకోండి. మరిన్ని మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని subscribe చేసుకోండి. Thank you for watching.